హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. ఎలా ఉన్నారు? కాఫీ టీలు తాగారా? స్నాక్స్ ఏమైనా తీసుకున్నారా? ఓకే అండి, ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే డిఫరెంట్గా అసలు ఇంతమంది ఉండగా మీ దగ్గరకే మిమ్మల్ని ఎందుకు వాళ్ళు, మీరు వాళ్ళు ఎందుకు తారసపడ్డారు అనేది తీసుకుందాము. మీలో ఏం చూసి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు, మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ ఏం చూసి మీ లైఫ్లోకి వచ్చారో ఆ కంటెంట్ తీసుకుందామండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందు thank you so much అండి. చేయబోతున్న వాళ్ళకి welcome అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చిన్న లైక్ చేయండి అండి, చెప్తాను ఎందుకో. డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము. ఆ టెంపుల్స్ ఏవంటే కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli విజ విలేజ్ గుట్టపైన ఉన్నారండి ఈ విగ్రహమూర్తులు. మీ సంకల్పాలు చెప్పుకోండి, తప్పకుండా అవి నెరవేరితే మీరు సందర్శించవచ్చండి. Thank you so much అండి. మీరందరూ లైక్ చేసి ఈ వీడియోను మునుముందుకు నడిపించి ఆ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి మీ సహకారం కూడా నాకు రోజు రోజు లభిస్తున్నందుకు thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ప్రతిరోజు వీడియో పట్టంగానే అసలు నా వీ నా వీడియో మొత్తం చూడకుండానే పెట్టంగానే లైక్ చేస్తున్నారు. వాళ్ళకైతే అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళు అమ్మవారి విశ్వవ్యాప్తం చేయడానికే వాళ్ళు ముందు అలా చేస్తున్నారని అర్థం అండి. అలా చేస్తే ఇగో ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఇంతమందిలో కంటెంట్ గుర్తుందండి కదండి. ఇంతమంది ఉండంగా మీ లైఫ్లోకి మీరే వాళ్ళకి ఎందుకు సెట్ అయ్యారు, మీ మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నారు అనేటువంటిది తీసుకుందామండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏమొచ్చింది? The tower, ten of wands, king of swords, Two of swords, oh ten of wands. మనము ఇది ఏస్ ఆఫ్ కప్స్ అయితే వచ్చింది. ఓకే అండి, ఏస్ ఆఫ్ కప్స్ ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది వచ్చింది. మనము ఇప్పుడు ఏది ఈ టూ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఎందుకు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది? ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఎందుకు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది యూనివర్స్? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓకే, the lovers. Okay అండి, నెక్స్ట్ ఇది టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది చూద్దాం. టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చిందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా చెప్పండి. టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓకే అండి, ఇది the tower ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. The tower ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, the tower ఎందుకు వచ్చింది? ఓకే ఓకే అండి, నెక్స్ట్ ఇంకేదైనా క్లారిఫికేషన్ తీద్దామా? టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓకే అండి, ఇంకా వీడియో లెంత్ ఎక్కువవుతుంది ఉండని, మనం రీడింగ్లోకి వెళ్దాము. మనకు మొత్తం మీద అయితే ఇది మీరంటే వాళ్ళకి మీరు మనీ మైండెడ్గా ఉన్నటువంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళైతే తెలుసుకున్నారంట అండి. మీరు నా సొంతం అనుకునేదాన్ని ఏది వదులుకోరంట. మీరు ఎట్లా అంటే నా సొంతం అనేటువంటిది అంటే మీరు ఇష్టపడితే ఇంక వదులుకునేటువంటి వ్యక్తులు కాదు అన్నట్లు. ఏదైనా పని ఈ పని చేయాలి అంటే కంపల్సరిగా పూర్తిగా చేస్తారు. మనీ మైండెడ్ మనస్తత్వం వాళ్ళకి బాగా నచ్చిందంట అండి. అదే ఇంతమంది ఉండగా మిమ్మల్ని ఎందుకు, మీరే ఎందుకు వాళ్ళకి సెట్ అయ్యారు. ఇప్పుడు మనకి ఏది మొత్తం మీద ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఈ కార్డ్స్ తీసినాక మీరంటే ప్రేమ అయితే మీరు బాగా ప్రేమ కురిపించేటువంటి పర్సన్స్ అని కూడా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడ్డారంట.
మీరు వాళ్ళ లైఫ్లోకి వాళ్ళు బాగా స్ట్రగుల్స్ అయ్యేటువంటి సమయంలో మీరు వాళ్ళని చాలా ప్రేమతో చూసుకున్నారంట. ఈడ లవర్స్ వస్తే ఓన్లీ లవర్స్ కాదండి, వాళ్ళని అంటే ఒక తల్లి ప్రేమ తండ్రి ప్రేమలాగా మీరు అందించినటువంటి వాళ్ళని ప్రేమగా చూశారంట. వాళ్ళు అంటే చాలా స్ట్రగుల్స్ ఉండి సూసైడ్ చేసుకుందామనే ఆలోచనలతోటి ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో మీరు వాళ్ళని మీట్ అయ్యారంట. మీరు ఇచ్చినటువంటి ప్రేమ వాళ్ళు మర్చిపోలేక వాళ్ళు మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి అన్నట్లు అనుకున్నారంటండి. అసలు ఏ ఎవరు ఎంత ఉన్నా ఎవరి లైఫ్లోకి పోయినా ఏవి రావు, మీ మీరుంటే వాళ్ళ లైఫ్లో అన్నీ వస్తాయనే ఆలోచన, పోయిన జీవితము లేకుంటే ఇంతకుముందుకు ఏమైనా ఆశించినటువంటి జీవితం మీ లైఫ్లోకి వస్తే, మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తే, మీ ఇద్దరు కలిసి ఉంటే తప్పకుండా అన్నీ సాధిస్తాము అనేటువంటివి వాళ్ళు అనుకున్నారండి. The chariot అండి. ఇంతకు ముందుకునేటువంటి పర్సన్స్కి మీకు పోల్చి చూస్తే మీరు బెటర్గా అనిపించారు, అందుకనే మిమ్మల్ని వాళ్ళు కనెక్ట్ అయ్యారంట అండి. Thank you so much అండి. ఇంతకు ముందుకున్న పర్సన్స్తో వాళ్ళు నిద్రలేని రాత్రులు ఇవన్నీ స్ట్రగుల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్లో మీరు వాళ్ళను వదిలిపెట్టి మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడేటువంటి మార్గాలు మీ వల్ల తెలిసాయంట. అందుకనే మిమ్మల్ని వాళ్ళు చూజ్ చేసుకున్నారంట అండి. ఇప్పుడు టూ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే అసలు ఏ నిర్ణయం తీసుకోవాలనో, ఎలా వెళ్ళాలనో, లైఫు ఏం చేయాలనో, ఎలాంటి లైఫ్ లీడ్ చేయాలనో, ఈ ఇట్లా విషయాల మధ్య రెండు విషయాల మధ్య బాగా జగులవుతున్నటువంటి స్ట్రగుల్ అవుతున్నటువంటి సమయంలో వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చారంటండి. మీ మీ వాళ్ళంట మీ పర్సన్స్ అంట ఎన్నో విధాలుగా అంటే పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి, లేకుంటే ఒక సమస్య నుంచి ఇలాంటి సమస్యల నుంచి బయటపడలేక ఎన్నో ఆలోచనలు చేస్తూ చేస్తూ ఓవర్గా థింకింగ్ చేస్తున్నటువంటి సమయంలో మీరు ఎలా బయటపడాలి అనేటువంటి సమయంలో వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారంట అండి. ఇదండి రీడింగు. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారంట, అందుకనే మీ పర్సన్స్ వాళ్ళు మీ మీ మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారంట అండి. సారీ, వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నటువంటి సమయంలో ఎలా ఈ సమయ ఈ స్ట్రగుల్స్ నుంచి బయటపడాలి అనేటువంటి ఆలోచిస్తున్నటువంటి సమయంలో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారంట. అందుకే మీరంటే వాళ్ళకి చాలా ఇష్టమంట. అందుకే గో మీరు రావడంతో వాళ్ళ లైఫ్ చేంజ్ అయ్యిందంట. ఎలా చేంజ్ అయిందంట అంటే ఇలాంటి బర్డన్స్ నుంచి వాళ్ళైతే మోయలేని అదే బరువు బాధ్యతలతో, అంటే ఇంట్లో బయట అన్నట్లు అన్నీ ఆఫీస్లో వర్కు, ఇంట్లోకి వస్తే బాధ్యతలు అన్నీ మోయలేనటువంటి, అంటే బర్డన్స్ ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో వాళ్ళు వచ్చి మీకు హెల్ప్ఫుల్గా ఉండడం వల్ల మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడ్డారు అన్నట్లు చెప్తా ఉందండి రీడింగ్. మనం తీసుకున్నటువంటి రీడింగ్కి మనము చేసుకోవచ్చండి. The world. ఇప్పుడు మీరు ఇంకా ఏంటి దేనికి ఇష్టం అని అంటే మీ మీ బాధలు ఎవరికి చెప్పుకునేటువంటి వాళ్ళు కాదంట. అది కూడా వాళ్ళకి ఇష్టం అనిపించిందంట. ఏంటంటే మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని, మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని, మీ బాధలేదో మీరు పడుకుంటూ, మీ స్ట్రగుల్స్ ఏవో మీరు పడుకుంటూ, నేను ఈ స్ట్రగుల్స్ నుంచి ఎలా బయటపడాలి అని మీరు మీరే సతమతమవుతూ, మీరే ఆలోచిస్తూ ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని మీ వర్క్ ఏదో, మీ జాబ్ ఏదో, మీ కెరియర్ ఏదో దాని మీదనే ఫోకస్ పెట్ పెట్టేటువంటి సిచ్యువేషన్ వాళ్ళకి బాగా నచ్చిందంట అండి. అందుకనే వాళ్ళకి మీరంటే చాలా ఇష్టము. ఈ గొడవలు ఎందుకు అని అంటే ఈ భగవంతుడు ఈ గొడవల కార్డు మీ మీరు వాళ్ళ లైఫ్లోకి ఏదో సిచ్యువేషన్ అంటే స్ట్రగుల్స్ అవుతున్నటువంటి వాళ్ళకి ఎవరికి గొడవలు అవుతున్నాయో వాళ్ళు గొడవలు పడుతున్నటువంటి సిచ్యువేషన్లో మీరు వాళ్ళకి దేవుడిలాగా హెల్ప్ఫుల్ అయ్యారంట. అందుకనే మిమ్మల్ని వాళ్ళు మర్చిపోకలేకపోతున్నారంట అండి. Thank you so much అండి. వాళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా అనుకుంటా ఉన్నారు. ఇంకా ఈ గొడవలకి టవర్కి ఎవరి ఎందువల్ల గొడవలు వచ్చాయి, ఆ టైంలో మీరు ఒక భగవంతునిలాగా తారసపడినటువంటి పర్సన్స్ అంట. వాళ్ళు గొడవలు పడుతుంటే మీరు గొడవలు ఏదో గొడవల సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, లేకుంటే వాళ్ళు ఏదో గొడవల సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీరిద్దరైతే ఒక కమిట్మెంట్కి వచ్చి వాళ్ళని సముదాయించినట్లుంది, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని సముదాయించినట్లు ఉందండి. మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే మీ లైఫ్లోకి వాళ్ళు ఎందుకు వచ్చారంటే మిమ్మల్ని మీకు గొడవలు పడుతున్నటువంటి సందర్భంలో మీరు న్యాయబద్ధంగా ఉండేటువంటి వ్యక్తులని ఇంతకు ముందుకు చెప్పినాం కదా the world అని. అయితే మీ అలా నచ్చింది, మీకు తప్పకుండా న్యాయం జరగాలి అనేటువంటి సిచ్యువేషను వాళ్ళు తీసుకున్నారండి. అందుకనే గొడవలు ఇక చూడండి మళ్ళీ ఎవరి నుంచి వచ్చేదో అంటే మీరు ఆ గొడవలను బయటికి చెప్పుకోలేనటువంటి సమయంలో వాళ్ళు ఒక గాడ్ గిఫ్ట్ పంపించారంట అండి. మీ లైఫ్లోకి వాళ్ళని భగవంతుడే పంపించారంట. అందుకే మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చారంట. వాళ్ళు ఇగో ఇది ఎందుకు వచ్చింది అని తీస్తే ఎవరు ఎవరితో గొడవలని అంటే అంటే ఎవరితో చూయిస్తలేరు, ఫ్రెండ్స్ తోటి, అంటే ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, అందరితోటి మీరు స్ట్రగుల్ అవుతున్నటువంటి సమయంలో గాడ్ గిఫ్ట్ లాగా, అంటే ఇది స్పిరిచువల్ జర్నీ కూడా అనుకోవచ్చు అంట అండి. అంటే మీతోటి ఇంట్లో బయట అన్ని విధాలుగా మీ మీతోటి గొడవలు పడుతున్న వ్యక్తుల నుంచి మీరు బయటపడాలి. ఇగో ఇలాంటి ఏది ఫైనాన్షియల్ ఇష్యూ ఇష్యూ ఉండి కూడా మీరు చాలా స్ట్రగుల్ అవుతున్నటువంటి సమయంలో మీ లైఫ్లోకి వాళ్ళు ఒక గాడ్ పంపించినటువంటి గిఫ్ట్ అంటండి. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో ఉంచడానికి భగవంతుడే వాళ్ళని మిమ్మల్ని మీ లైఫ్లోకి పంపించారంట. అంటే టోటల్గా ఏందనంటే మనము ఈ ఏది తీసుకున్నామో కంటెంట్ ఇంతమంది ఉండగా మిమ్మల్ని వాళ్ళు ఎందుకు ఇష్టపడుతున్నారంటే టోటల్గా ఏందనంటే మీరు ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ బయటికి చెప్పుకోరు. ఈడ ఒకటి వచ్చింది కదండి, the chariot వచ్చింది. మీరు ఎలాంటి కష్టాలు ఉన్నప్పటికీ బయటికి నవ్వుతూ ఉంటారు తప్ప బయటికి ఏవి చెప్పుకోరు. అలాంటి వాటి నుంచి మిమ్మల్ని బయటికి రావాలి. ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే మీలాంటి వ్యక్తులనే చేసుకోవాలి అనేటువంటి ఒపీనియన్ కూడా వాళ్ళకి ఉంది. లాస్ట్కి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఏస్ కల్స్. మీ లైఫ్ ఒక బ్రైట్, మీకు మంచి ఫ్యూచర్, అది మీరు ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పేసి ఇది పూర్వ అంటే మీకు భగవంతుడే వీళ్ళ రూపములో వచ్చినట్లండి. ఇది ఎంతమందికి రిజనేట్ అయితే అంతమందికి తీసుకుండండి. ప్లీజ్ అండి, బాధపడుకుంటూ మీరైతే అట్లా ఊకే కామెంట్ బాక్స్లలో బాధపడితే ఏం లాభము? గో మీరంటే చాలా ప్రేమ ప్రేమ పంచేటువంటి పర్సన్ అంట. అందుకనే మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం అంట. ఇంతమంది ఉండంగా మిమ్మల్ని వాళ్ళు ఎందుకు ఇష్టపడ్డారంటే మీరు ఎన్ని ఉన్నా బయటికి చెప్పుకోకుండా లోపల మీరు ఉండి బయటికి హుందాతనంగా ఉండడము, మీ వా మీ సర్కిల్లో మీరు ఉండడము, ఇలాంటివైతే అన్నీ ఉన్నాయి. మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుంది అనేటువంటి ధైర్యం మీకు ఇవ్వాలి అని చెప్పేసి మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ అంట వాళ్ళు. మీకు ఎంతమందికి అలాంటి వ్యక్తి వచ్చినాక మీ లైఫ్లో ఏవైనా చేంజ్ అవుతాయి అంటే కొంతమందికి అండి స్పిరిచువల్ జర్నీ ఇప్పుడు the judgement వచ్చింది కదండి, వాళ్ళకి ఏందనంటే ఒక స్పిరిచువల్ జర్నీ అనేటువంటిది అవుతుంది అన్నట్లు. ఆ స్పిరిచువల్ జర్నీలో మీకు ఏం లభిస్తుందని అంటే వాళ్ళ నుంచి కొంచెం రిలాక్సేషన్, ధైర్యము, నమ్మకము, సాధిస్తాననే నమ్మకము, అవన్నీ వాళ్ళ నుంచి. ఓకే అండి. ఇంతకు ముందుకు లైఫ్, ఇప్పటి లైఫ్ ఎవరు వచ్చినాక మీకు ఈ చేంజెస్ వచ్చిందో, ఎంతమందికి ఇది రిజనేట్ అవుతుందో, కోపంతో కాకుండా మనకు ఫ్రెండ్స్ రూపకంగా, పర్సన్స్ రూపకంగా, లేకుంటే అవకాశాల రూపకంగా మీ లైఫ్లోకి ఈ చేంజెస్ ఎవరి వల్ల వచ్చాయి, వాళ్ళు మీకే ఎందుకు తారసపడ్డారు, మిమ్మల్ని ఎందుకు చూజ్ చేసుకొని మీరు కావాలని వాళ్ళు అనుకుంటున్నారు, మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ ఆ సందర్భంలో వచ్చారు అన్నట్లు మనం తీసుకుందాము. It's up to you, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నా చెప్తా ఉన్నారండి వీళ్ళు. Within the next few months లోపల మీరు అనుకున్నటువంటి సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి లుక్ ఫర్ ఏ సైన్. మీరు అదే భగవంతుడు మనకు within the next few weeks ask for help from others, let go, ముందుకెళ్ళండి, చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని చెప్పేసి చెప్తున్నారండి యూనివర్స్ మీకు. అంటే ఇది టోటల్గా ఏంటంటే కొంతమంది వ్యక్తులు వచ్చిన తర్వాత మనకు కొన్ని కొన్ని చేంజెస్ వస్తాయి. ఆ వ్యక్తులు ఎందుకు వచ్చారంటే ఈ రీడింగ్ ప్రకారం గాడ్ గిఫ్ట్ అండి వాళ్ళు. అంటే స్పిరిచువల్ జర్నీకి ఇంతకు ముందుకు స్పిరిచువల్ జర్నీ అంటే తెలియకుండా ఉన్నటువంటిది సపోజ్కి నేనే కావచ్చండి, నేనే మీకు కా అంటే నేను చెప్తున్నా యూట్యూబ్ పరంగా కావచ్చు, అది కూడా మీ లైఫ్లోకి వచ్చినట్లే అండి. యూట్యూబ్లో గురువు దొరికారు, ఒక వీడియోలు చూస్తున్నాం అనుకోండి, ఆ వీడియోల నుంచి మీరేమైనా కొంచెం పొందారనుకోండి, ఆ వీడియోల నుంచి మీరు ఈ స్ట్రగుల్స్ నుంచి అన్నీ బయటపడడానికి ఎట్లా, లేకుంటే ఏదైనా ఆన్లైన్ ఆన్లైన్ క్లాసెస్ వింటున్నారనుకోండి, ఆ క్లాస్ వల్ల మీకు మంచి స్ఫూ స్ఫురణ కలిగేటువంటి విషయాలు. అందుకనే అలాంటి విషయాల నుంచి వచ్చినటువంటి ఒక గురువులు అన్నట్లు మీ లైఫ్లోకి భగవంతుడు పంపించినటువంటి లైఫ్ అన్నట్లు. ఎవరు మీ లైఫ్లోకి వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎవరు అనేటువంటిది మనం తీసుకుందామండి. ఎక్స్ అండి, Z N H Y B R L U F J P S K Q V M W. ఎవరు వచ్చారో మీరు చూసుకోండి. ఇంతమందిలో ఉండగా మిమ్మల్ని వాళ్ళు ఎందుకు, మీ గురించే వాళ్ళు ఎందుకు వచ్చారు అనేటువంటిది తీసుకున్నాం కదండి. మనం డైస్ వేద్దాము. Thank you so much అండి. త్రీ అండి, four three three triple three వచ్చిందండి. ఫైవ్, అయ్యో టూ వచ్చిందండి.
three six. Okay అండి, ఇది రీడింగ్ మీకు ఎంతమందికి రిజనేట్ అయితే అంతమందికి తీసుకోండి. ఒక్కొక్క లైఫ్ చేంజ్ అవుతుంటే ఒక వ్యక్తులు మనకు తారసపడతా ఉన్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు ఏ సందర్భంలో వచ్చినప్పటికీ కొందరు గొడవల నుంచి బయటపడేయడానికి వచ్చింటారు, కొందరు ప్రేమ విషయంలో స్ట్రగుల్ అవుతున్నటువంటి సమయంలో ఇంకోరు మిమ్మల్ని ప్రేమించడానికి వచ్చింటారు. అది ఇంకా కొంతమంది నీ వర్ష ఎవరితో మాట్లాడకుండా ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకుని నేను ఎవరి జోలికి పోవద్దబ్బా, ఎవరిని నమ్మకూడదబ్బా అనేటువంటిది మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని అందులో ఉంటున్నప్పుడు ఏమి కాదు అనేటువంటి ధైర్యం మీకు ఇచ్చేటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళంతా మన లైఫ్లోకి వచ్చి మన మంచి అంటే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరు వచ్చి మన లైఫ్లో మొత్తం మీద ఆ స్ట్రగుల్స్ నుంచి బయటికి వేయడానికి వచ్చినటువంటి పర్సన్స్ అంతా ఎవరు అంటే ఆ సమయంలో భగవంతుడే మీ లైఫ్లోకి వాళ్ళ రూపంలో వచ్చినటువంటి వ్యక్తులంట అండి. Thank you so much అండి. నెగిటివ్ మైండ్తో చూడొద్దు, పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తే మీకు తోస్తుందండి ఏ వ్యక్తి ఏ సందర్భంలో వచ్చారు, ఎందుకోసం వచ్చారు. టోటల్గా ఇది అనాలంటే స్పిరిచువల్ జర్నీకి చేంజ్ చేసేటువంటి వ్యక్తులు మీ లైఫ్లోకి వచ్చారు అన్నట్లు రీడింగ్ ఉందండి. వాళ్ళు మిమ్మల్ని ఈ సమస్యల నుంచి అంత బయటేసి మీకు లైఫ్ అంటే ఏంది అనేటువంటిది ఒక భగవంతుడు పంపించినటువంటి గిఫ్ట్ అంటండి. మీరు ఆ భగవంతుడే వాళ్ళ రూపంలో మీ లైఫ్లోకి వచ్చారంట. ఒకసారి వాళ్ళకి గ్రాటిట్యూడ్ అయితే తెలుపుకోండి. పోయిన వాళ్ళ గురించి కాదు, నేను మీ లైఫ్లోకి వచ్చిన వ్యక్తులు ఏ ఏ సందర్భంలో వచ్చారు, వాళ్ళు ఇంతమందిలో ఉండగా వాళ్ళు మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అనేటువంటిది కంటెంట్కి తీసుకున్నానండి. Thank you so much అండి. ఏదైనా పాజిటివ్ థింకింగ్ తోటి ఒకసారి వచ్చిన వ్యక్తులు పోయిన వ్యక్తులను అందరినీ చూసుకోండి. వచ్చి పోయినటువంటి వ్యక్తులను కూడా ఆలోచించండి, ఏ వ్యక్తి ఏ సందర్భంలో వచ్చి ఎలా స్ట్రెంత్ చేసి వెళ్ళారు, అదంతా భగవంతుడు ఆ రూపంలో వచ్చినటువంటి వ్యక్తులండి. Thank you so much అండి. సర్వే జన.